నమస్తే అండి అందరికీ, Dhanalakshmi Channelకి స్వాగతం. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నాకు ఇన్ని రోజులు వీడియోస్ తీయడానికి కుదరలేదు కాబట్టి అవ్వలేదండి. ఇక నుండి వీడియోస్ తీస్తుంటాను. మీరు మాత్రం తప్పకుండా వీడియోస్కి లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు క్యారెట్ సగ్గుబియ్యం పాయసం చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పాయసం ఎలా చేయాలో మరి వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక గంట అయినా నానబెట్టాలి. నానబెడితే ఏంటంటే త్వరగా ఉడికిపోతుంది, పాయసం అనేది బాగుంటుంది. ఈ పాయసం ఈ వేసవికాలం చాలా అంటే చాలా మంచిదండి, ఒంటికి చలువ చేస్తుంది. తప్పకుండా ఒకసారైనా ట్రై చేయండి. సగ్గుబియ్యం నానబెట్టి ఒక గంట ఉంచిన తర్వాత గంట తర్వాత ఇలా క్యారెట్ని సన్నగా తురుముకోవాలి. నేను రెండు గంటలు నానబెట్టాను. మీకు టైం లేకపోతే ఒక గంట నానబెడితే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఇందులో రెండు కప్పులు బెల్లాన్ని వేసి కొద్దిగా నీళ్ళు వేసి, ఇది కొంచెం మరి పాకం ఏం రానవసరం లేదండి. బెల్లం అంతా కరిగిన తర్వాత ఒక రెండు నిమిషాలు మరిగితే సరిపోతుంది. పాయసం కోసం స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఇందులోని రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక చిన్న కప్పు జీడిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసి పక్కన ఉంచండి. ఇదే నెయ్యిలోని క్యారెట్ని తురుము ఉంచాం కదండి, ఆ క్యారెట్ తురుము వేసి వేపుకోవాలి. ఒక మూడు నిమిషాలు మంటని సిమ్ లేదా మీడియంలో అడ్జస్ట్ చేసుకొని క్యారెట్ తురుము అనేది వేపుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువైతే వేపకండి, బాగోదు. అలా అని పచ్చి పచ్చిగా ఉన్న బాగోదు. ఈ పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. పావు కిలో క్యారెట్ తీసుకున్నాను. ఈ క్యారెట్ అంతా ఇలా వేగిన తర్వాత పక్కన ఉంచండి తీసేసి. తర్వాత ఇదే కళాయిలోని లీటర్ వరకు పాలు వేసుకోండి. పాలు చిక్కగా ఉండాలండి. చిక్కగా ఉంటే పాయసం చాలా బాగుంటుంది. నేను ఇవి మరిగించిన పాలు తీసుకున్నాను కాబట్టి ఒక పొంగు వస్తే సరిపోతుంది. మీరు పచ్చి పాలు తీసుకుంటే మాత్రం పాలు అనేవి ఒక రెండు నిమిషాలు మరగనివ్వండి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత నానబెట్టి ఉంచాము కదండి, ఆ సగ్గుబియ్యాన్ని ఇందులో వేసి కలుపుకోవాలి. సగ్గుబియ్యం వేసిన వెంటనే కలపకపోతే అడుగు పట్టేస్తుంది కాబట్టి కలుపుకుంటూ ఉండండి. సగ్గుబియ్యం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత ఈ క్యారెట్ తురుము ఫ్రై చేసి ఉంచాం కదండి, కొంచెం వేపి క్యారెట్ తురుముని ఇందులో వేసుకొని మంటని మీడియంలో ఉంచి కలపండి. ఈ సగ్గుబియ్యము క్యారెట్ అనేది మనకి ఇందులో ఉడకాలి. పాలల్లో ఉడికితే పాయసం అనేది రుచి బాగుంటుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ వీడియో షేర్ చేయండి.
కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. తప్పకుండా కలుపుకుంటూ ఉండాలండి. మీరు ఇది పెట్టేసేలాగా ఉడుకుతుంది కదా అని పక్కకి వెళ్ళి వేరే పని చేసుకుంటే మాత్రం సగ్గుబియ్యం అనేది అడుగు పట్టేస్తుంది, పాయసం ఇంకా బాగోదు. కాబట్టి మీరు అలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా కొంచెం ఉడికింది. ఇప్పుడు మంటని సిమ్లోనే ఉంచి ఉడికించుకోండి. బాగా ఇది ఉడికితే బాగుంటుంది, పచ్చి పచ్చిగా ఉంటే అసలు బాగోదు. పాయసం సగం ఉడికిన తర్వాత ఇందులోని అర టీ స్పూను ఇలాచి పొడి వేసుకోవాలి. బెల్లం కరిగించి ఉంచాం కదండి, అది వేసిన తర్వాత పాయసం అనేది పలచపడుతుంది కాబట్టి ఇలాగ చిక్కగా ఉడికిన తర్వాత బెల్లం పాకం అనేది, అదండి బెల్లం కరిగించి ఉంచాం కదా, అది వేసుకోవాలి. లేదంటే ఇంకా పలచగా అయిపోతుంది పాయసం. వేపి ఉంచిన జీడిపప్పు కూడా వేసేయండి. మీకు బాగా పలచగా కావాలనుకుంటే మాత్రం పలచగానే దించుకోండి. ఇలా పలచగా ఉన్నప్పుడే బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఆ బెల్లం కరిగించింది కొంచెం చిక్కగా కావాలనుకుంటే మాత్రం ఇది బాగా ఉడికిన తర్వాత వేసుకుంటే చాలు. చూడండి, సగ్గుబియ్యం చూస్తుంటే చక్కగా ఉడికాయి. ఇంకా పాయసం అనేది ఉడికిపోయినట్టే అండి. ఇప్పుడు ఇది స్టవ్ కట్టేసుకొని మూత పెట్టండి. ఒక పావు గంట అలా ఉండనివ్వండి మూత పెట్టి. తర్వాత మూత తీసి చూడండి, కొంచెం చిక్కపడుతుంది. మళ్ళీ ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోని కరిగి కరిగించి ఉంచాము కదండి బెల్లం, అది వేసుకోవాలి. వడబోదండి, ఏవైనా నలకల్లాగా ఉంటే వచ్చేస్తాయి. బెల్లం వేసిన వెంటనే మళ్ళీ కలపకుండా బెల్లం నీళ్ళు వేసిన తర్వాత కలపకుండా ఒక ఐదు నిమిషాలు ఉంచండి. ఎందుకంటే ఒక్కొక్కసారి పాయసం అనేది బెల్లం వేసిన తర్వాత విరిగిపోతుంది. ఇలా చేస్తే ఇంకా అస్సలు విరగదు, చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టి అలా ఒక ఐదు నిమిషాలు ఉంచండి. ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ పాయసంలోకి బెల్లం నీళ్ళు అనేవి అంతా బాగా కలుపుకుంటే పాయసం అనేది రెడీ అయిపోయినట్టే అండి. బెల్లం కరిగిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికించాం కాబట్టి ఇంక ఇప్పుడు పాయసంలో ఇది ఉడకనవసరం లేదు. ఉడికితే ఒక్కొక్కసారి సమ్మర్లోనే తప్పకుండా విరిగిపోతుంది కాబట్టి ఇంకా ఏం ఉడకని అవసరం లేదండి. ఇలా చేస్తే మాత్రం పాయసం విరగకుండా చక్కగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో పాయసం అనేది, చాలా అంటే చాలా బాగుంది ఈ పాయసం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది వేడివేడిగా తినేకుండా చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తింటే చాలా బాగుంటుంది. ఇంక ఇది సర్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరికీ
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Bye bye, take care.